నేను ఒక ఆర్టిస్ట్ కూడా నంబర్ 1. బట్ ఎందుకో నాకు పెద్దగా నేను పెరిగిన వాతావరణం అంతా హైదరాబాద్ అండి టోటల్గా. ఎక్కడా కూడా నేను అంటే నాకు రాజుల ఫ్రెండ్స్ చాలా తక్కువ యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
నా కజిన్సే ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళు, బట్ ఇన్ జనరల్ చాలా తక్కువ.
హ్మ్.
Because పుట్టి పుట్టగానే టక్మని ఇక్కడికి వచ్చేసాం.
అవును.
ఓల్డ్ సిటీలో పెరిగాం మొత్తం ఫుల్గా అక్కడ.
హ్మ్. హైదరాబాదీ बोलते होंगे फिर फुल.
बहुत बहुत बोलता हूँ मैं, ऐसे नहीं, लाइक <clears throat> पूरे मेरे 50 दोस्त है, एटलीस्ट 50 से दोस्तां रहते हैं।
दोस्त नहीं रहते, दोस्तां रहते.
हाँ, वो 50 दोस्तां है, 50 नहीं, 50 से भी बहुत ज़्यादा है एक्चुअली।
हाँ, तो चाय चाय का एम्प्टी.
सो हाँ, एक चाय एक एमटी वो भी है, ईरानी कैफे सब कुछ, ओल्ड सिटी, बार्कस, अरे बहुत बिंदास है वो।
वो भी है। సూపర్. ఏమి లైఫ్ అండి అది కదా!
तो वो भी था।
యాహ్!
And then CBIT.
so, Varma గారిని కలిసారు. ఆ!
Varma గారు, correct, I was getting distracted. కలిసి సార్ ఇట్లా I'm interested in acting sir, how అది ఇది అంటే, okay come to my office tomorrow అన్నారు.
హ్మ్.
అన్నారు కదా, నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళానండి. అనుకోకుండా ఆయన మాత్రం చెన్నై వెళ్ళారు ఆ టైంలో.
ఓహో!
సో ఆఫీస్లో ఎవరో ఒక అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరో ఉన్నారు. ఆయన, ఏంటి భయ్యా మరీ ఇంత సన్నగా ఉన్నావు నువ్వు అన్నారు. లిటరలీ
మళ్ళీ అదే క్వెషన్ వచ్చిందా?
అదే క్వశ్చన్ వచ్చింది. కొద్దిగా పెంచు బాడీ కొద్దిగా పెంచు, మరి ఇంత సన్నగా ఉన్నావేంటి? అయినా ఓ పని చేయొచ్చు, నువ్వేం చేసావు ఇంజనీరింగ్? ఇంజనీరింగ్ అయితే నువ్వు యూఎస్ వెళ్ళి యాక్టింగ్ నేర్చుకుని రావచ్చుగా, కొద్దిగా లావు కూడా అయ్యి రావచ్చు. Literally this is what he suggested. Okay,
ఓహ్! అక్కడికెళ్తే ఫుడ్‌కి లావవుతారు.
అంటే తనకి ఏమైనా ఐడియా ఉన్నట్టుంది ఆల్రెడీ. ఓకే, సో తనేమో మరి ఆయన ఎవరో తెలియదు, కలిసి ఇప్పుడు ఎవరైనా గుర్తుండి కాల్ చేస్తే బాగుండని అనుకుంటున్నాను కానీ, బట్ that person ఆయన నన్ను వెళ్ళమంటే నేను I'm like okay, బహుశా మరీ అక్కడేమైనా నేర్చుకుంటే బాగుంటుందేమో అని ఒక చిన్న ఫీలింగ్ ఉండేది. సో అప్పుడు మళ్ళీ నేను జిఆర్ఈ టోఫెల్ రాసి వెళ్ళా.
హ్మ్.
అప్పటి వరకు యూఎస్ఏలో ప్లాన్ లేదు. సరే అక్కడికి వెళ్ళి అక్కడ యాక్టింగ్ నేర్చుకుందాము, <clears throat> వెరైటీగా ఉంటుంది కదా అంటే ఎప్పుడు చాలామంది ఇక్కడ నేర్చుకుంటారు కదా, I thought maybe why not, అంటే అక్కడికి వెళ్ళి ఎందుకు నేర్చుకోకూడదు అనే టైప్లో. సో వెళ్ళి అక్కడ I wanted to join directly acting school, but it was very expensive.
హ్మ్.
ఇప్పుడు సాగర్ చంద్ర ఉన్నారు కదా, ఆయన సదర్న్ ఇల్లినాయ్ యూనివర్సిటీ కార్బన్డేల్లో చేశారు. ఓకే, స్క్రీన్ రైటింగ్ అవన్నీ. నేను కూడా దానికి వెళ్ళా యాక్చువల్గా, but it was too expensive. $70,000 ఉండింది ఆ టైంలో. అబ్బే మన వల్ల
$70,000.
$70,000 అంటే బాబాయ్ మన ఇల్లే ఒక 4-5 $4,000 కట్టేసి ఉంటాం. అంటే బేసిక్లీ అట్ that time ఇల్లు ఒక 2-3 లక్షలు కట్టగలిగాం basically. That's it, that is our every earning, everything in it అనమాట. అలాంటిది ఒక $70,000 అంటే ఒక 22 లక్షలు. ఏ ఏయ్! కష్టం బాబాయ్ అని చెప్పి నేను మళ్ళీ మాస్టర్స్ జాయిన్ అయిపోయా అక్కడ. మాస్టర్స్‌లో engineering, I mean maths and computers basically. అదేమో ఫైనాన్షియల్ ఎయిడ్‌తో పాటు మనకి, సో ఎక్స్‌పెన్స్ ఏమి లేదు దాంట్లో. సో మాస్టర్స్ జాయిన్ అయ్యి ఆ తర్వాత ఎప్పుడో న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీ ఒక అప్పుడు టైం దొరకలా. అప్పుడు జాబ్ చేస్తుంటే టైం దొరకలేదు. But I could make time. ఒక 3 నెలలు హెల్ప్ చేసొచ్చాను. యాహ్!
చేసి వచ్చేసాక then after that films just happened.
Film happened in 2000, before this one. Actually వెళ్ళకముందే దేవకట్ట గారు ఆ టైంలో దేవకట్ట గారు ఆ టైంలో he was doing వలస అని ఒక టీవీ సీరీస్ లాగా.
దేవకట్ట గారు ఫస్ట్.
అంటే టీవీలో మన ఈటీవీయో, జెమినీయో ఏదో దాంట్లో ఒక చిన్న ఎపిసోడిక్‌గా చేద్దామని అనుకున్నారాయన. చేద్దామని అనుకుని ఒక I think few episodes that he did. దాంట్లో వేరే నా ఫ్రెండ్ ఉన్నాడు కిషోర్ అని. తను చెప్పాడనమాట. అరే! ఇక్కడ నా రూమ్‌మేట్ దేవా అని ఉన్నాడు. తను interested in movies. You want to go meet him అంటే అవునురా వెళ్తానని చెప్పా. అదే క్రమంలో రాజ్ అండ్ డీకే గారిని కూడా కలిసా ఆ టైంలో. డీకేని ఎక్కువ కలవలేదు. రాజ్‌ని ఎక్కువ కలిసా ఆ టైంలో. సో దేవా వచ్చేసి, సారీ బ్రదర్, నేను ఆల్రెడీ అందరినీ హైర్ చేసేసుకున్నాను. 2 మంత్స్ అయింది నేను ఆల్రెడీ స్టార్ట్ చేసి. సో ఎవ్రీ వీకెండ్ ఆయన షూట్ చేసేవారు బేసిక్‌గా. నేనేమన్నానంటే సరే ఓకే అండి. ఫైన్, నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి. మీరు నన్ను ఆడిషన్ తీసుకోండి. అప్పుడు నాకు తెలుస్తుంది నేను అంటే అసలు నేను చేయగలనా లేదా, అది ఇదే నాకు this is how it is అనేది మీకు తెలుస్తుంది నేను చేయగలనో లేదో. అంటే సరే అయితే అని చెప్పి ఆయన లీడ్ క్యారెక్టర్‌కి ఆడిషన్ తీసుకున్నారు. And he was very happy. Like అరే నాకు తెలియదే, నువ్వు పోనీ ముందు కొద్దిగా కనపడి ఉంటే. అప్పుడు ఆయన ఆ క్యారెక్టర్ తనే చేస్తున్నారు actually. Because nobody else was interested much. So ఆయనేమో నువ్వు దొరుకుంటే బాగుండేది. నేను ఓన్లీ డైరెక్షన్ మీద కాన్సన్ట్రేట్ చేసేవాడిని. సరే ఓకే నో ప్రాబ్లం. నేను నెక్స్ట్ ఎప్పుడు ఏమనుకున్నా సరే I definitely call you అని. అండ్ ఆ తర్వాత నుంచి we were in touch for the next 3-4 years. అంటే ఎవ్రీ ఇయర్ ఒక 2 డేస్ అయినా నేను వెళ్ళి కలిసేవాడిని. డెట్రాయిట్ వెళ్ళి కలిసేవాడిని. లేకపోతే అట్లా. అలా ఒకటి ఫోన్ కాల్స్ ఇవి అవి. As a matter of fact నేను న్యూ జెర్సీలో ఉన్నప్పుడు కూడా మన I dream CAD Vasu గారు, వాసు ఉన్నారు కదా! He used to travel in the same train.
అలా మీకు పరిచయం.
అలా పరిచయం ఉంది. అప్పుడు ఆయన క్యాడ్ వాసు అనేవాళ్ళం.
అవునవును.
యాహ్!
తెలుసుగా.
సో అలాగా. సో యాహ్! ఆ పరిచయం ఉంది. But anyway, so during that time, అదే టైంలో నేను న్యూయార్క్‌లో ఉన్నప్పుడు ఎన్‌వైఎఫ్ఐకి వెళ్ళడం, ఈ జాబ్ చేసుకోవటం ఇవన్నీ చేసాం అనమాట.
బట్ యూఎస్ ఎక్స్‌పోజర్ కొంచెం చేంజ్ అవుతుంది కదా! మన ఒక different kind of I feel I lived there.
Yeah! It is change అవుతుంది.
So I know how it యాహ్!
చేంజ్ అవుతుందండి. It is, yeah!
Yeah! డెఫినిట్‌గా ఒక కాన్ఫిడెన్స్ అంటారా? లేకపోతే సంథింగ్ ఎల్స్?
అంటే కాన్ఫిడెన్స్ కంటే కూడా మీరు సొంతంగా పనులు చేసుకోవడం అలవాటయిపోద్ది. ఫస్ట్ థింగ్.
అలవాటు చేసుకుంటాం. కరెక్ట్.
ఫస్ట్ థింగ్. మీరంటే సెల్ఫ్ రిలయంట్ అయిపోతాం.
సెల్ఫ్ రిలయంట్ అయిపోతాం.
అది ఒక్కోసారి ప్రాబ్లమ్ కూడా యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఈ సెటప్‌లో అది వర్కౌట్ అవ్వల నాకు.
హ్మ్.
It is very hard to be guy from US.
అవును. కరెక్ట్.
అదుంది.
మీరు ఇంతమంది స్టార్స్‌తో వర్క్ చేశారు కదా రవి గారు. ఎవరితోనైనా దోస్తీ అయిందా? జూనియర్ ఎన్టీఆర్ గారితో గాని, మహేష్ బాబు గారితో గాని?
అంటే దోస్తీ అనేది కొద్దిగా పెద్ద వర్డ్ అవుతుందండి. కానీ because we don't spend so much time.
Time.
Okay. ఆయన ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారిని ఆ టైంలో కలవటమే కలవటం. ఆ తర్వాత నేను ఆయన యమదొంగ సెట్స్ కూడా వెళ్ళేవాడిని.
హ్మ్.
ఒక 2, 3 సార్లు వెళ్ళాననమాట. I used to seek his time. వెళ్ళి ఎలా ఉన్నారండి అది ఇది అని చెప్పి I used to spend some time actually. ఆ మాత్రం దోస్తీ ఉండింది ఆ టైంలో. బట్ ఆఫ్టర్ that నేను కూడా మళ్ళీ యూఎస్ వెళ్ళిపోవటం, ఆయనతోటి వర్క్ చేయలేకపోవటం. అంటే ఎక్కడో మళ్ళీ the character should play.
Correct.
See, I'm not his personal friend. More like
Like a colleague. Like
work ప్లేస్‌లో ఉంటేనే ఒక టైమ్ అసోసియేషన్ ఉంటది.
ఒక అసోసియేషన్. ఎలా ఉండేవారు కానీ మీతో రాఖీ సెట్‌లో?
అమేజింగ్. అది he is a blast of energy. Is blast of energy. And
What do you guys talk అంటే మామూలుగా because మీకు ఉంటుంది కదా! అంటే మీరు గాని ఏం మాట్లాడుకుంటారు? ఏంటి ఆ పాలిటిక్సా?
ఒక
వెదరా? లేకపోతే ఇంకోటా?
వెదర్ కాదు గానీ, ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, I'm like 49, okay.
హ్మ్.
విషయం ఏంటంటే ఎన్టీఆర్ గారు he's is too young. Very young. Even though he's like అయితే he went to Saint Mary's Junior College and Saint Mary's degree, right?
హ్మ్.
Saint Mary's Degree College principal నా క్లాస్‌మేట్.
ఓహో! అయితే మీరు గురుస్థానంలో ఉన్నారు అలా చూస్తే.
<laughs> అయితే ఎన్టీఆర్ షాక్ అనమాట. ఏంటి?
<coughs>
నువ్వు మహేందర్ రెడ్డి గారి క్లాస్‌మేటా? హే! నువ్వు అసలు నీ వయసెంత? అని that was the first time and he was like shocked అనమాట. అయితే లైక్ నేను సరే ఓకే. ఆ టాపిక్ వద్దు <laughs> అంటే కూడా he was like pulling me on that one actually. అదొకటిను. ఇంకోటి బాగా గుర్తున్న విషయం ఏంటి అంటే he is like సీన్‌లో ఎన్టీఆర్ బావ కాళ్ళు పట్టుకోవాలి. బావ ప్లీజ్ you know నా చెల్లి జాగ్రత్త టైప్‌లో ఏదో ఉంటది.
హ్మ్.
అయితే వాస్ ర్యాగింగ్ మీ. నేనొచ్చి నీ కాళ్ళు పట్టుకోవాలా? గురుగారు నాకు సంబంధం లేదు. కావాలంటే మీరు డైరెక్టర్ గారిని అడగండి. నేనన్నా తారక్ గారు ప్లీజ్ don't నన్ను ఇన్వాల్వ్ చేయకండి. మీరు మీరు చూసుకోండి. నేనే నన్ను ఎందుకండి లాగుతున్నారు దీంట్లో అని చెప్తే, ఇలా కాదు నేను సినిమా రిలీజ్ రోజుని అరే పక్కా రవిని తీసుకురండి. మనతో పాటే సినిమా చూస్తాడు తను. ఫ్రంట్ రోలో కూర్చోబెడతాను.
నా కాళ్ళు పట్టుకునే చూస్తాను.
అప్పుడేమవుద్ది తెలుసా? నా ఫ్యాన్స్ నేను చూసుకుంటారు.
ఆ!
అరే ఇంత ఆఫర్ ఎందుకు బాబు నాకు, నేను నా స్థానంలో నేను బాగానే ఉంటాను, చుట్టుపక్కల కూడా కనిపించనని. రాఖీ రిలీజ్ తర్వాత మాత్రం నేను మాత్రం మీతో ఉండనని చెప్పేసా. సో
కానీ I think that beautiful memories ఇవన్నీ.
He's amazing అండి. He's very very good. He's super good actually.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే I became his fan after the movie.
హ్మ్.
అంటే అంతకు ముందు కూడా he's done fab job okay, కానీ అప్పటికి నేను కూడా యాక్టింగ్లో లేను కాబట్టి ఇది ఎంత కష్టం అనేది నాకు తెలీదు.
హ్మ్.
మైండ్లో ఏముంది, చేయగలుగుతాం అంతేగా అన్నట్టు ఉంటుంది. బట్ ఒక సీన్, ఒక కెమెరా పెట్టిన తర్వాత how do you get into as an actor, ఎలా అది ఒక ప్రాసెస్ ఉంటుంది, ఇంత కష్టంగా ఉంటుంది. నాకు ముందు ఏం తెలియదండి యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమా చేసేదాకా కూడా ఒకటే టేక్ ఉంటుంది అనుకున్నా, ఒకటే టేక్ ఉంటుంది, అది మనం చేసేస్తాం అయిపోద్ది అంతే కదా అని.
హ్మ్.
బట్ నో, ఇది అసలు అంత సింపుల్ కానే కాదు.
హ్మ్.
ఆ ప్రాసెస్లో మాస్టరీ చేసిన వాళ్ళు ఉంటారనేది తర్వాత తర్వాత అర్థమైంది.
హ్మ్.
And he is like grand master NTR, amazing
ఆయన? timing అన్నీ.
అన్నీ. అంటే వాయిస్ మాడ్యులేషన్ నుంచి, ప్రెసెన్స్ నుంచి, టాపా టాపా ఎనర్జీ నుంచి, హీస్ మెమరీ నుంచి. I think I have become his fan as an actor. I have become his fan. In the current generation I feel that he tops the list in terms of slipping into anything capable.
Capability.
I mean like
I heard behind the scene స్టోరీస్‌లో చాలా మంది చెప్పారు నాకు ఈ విషయం.
that's yeah!
Tarak is like league apart అని.
అంటే see again I will not ఇప్పుడు everybody has a certain style. Okay. Tarak has layers అంటే తన style it can go any which way. మీకు ఎలా కావాలంటే అలా వెళ్ళిపోద్ది. ఫాస్ట్‌గా, అంత ఫాస్ట్‌గా వెళ్ళిపోద్ది. ఇప్పుడు లైక్ మహేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, రామ్ చరణ్ గారు కానీ, they have their own style.
అవును. మీరు అందరితో యాక్ట్ చేశారు.
అందరితో యాక్ట్ చేశాను. అయితే <clears throat> ఇప్పుడు మహేష్ బాబు గారు నాకు బాగా గుర్తుంది. సైనికుడి టైంలో అనుకోకుండా he had like one big dialogue, very emotional dialogue. అది చెప్పడం స్టార్ట్ చేసిన తర్వాత అనుకోకుండా ఏమైందంటే పైన ఆర్ట్ వాళ్ళకి తెలీదు యాక్షన్ ఇక్కడ అని. వెనకాల ఒక బిల్డింగ్ మీద కొట్టే సౌండ్ ఉంది. దబ్బా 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 సౌండ్ వెళ్తా ఉంది. అసలు డైరెక్టర్ గారితో సహా అందరం షాక్ అనమాట. ఓ ఇదేంట్రా టేక్లో, అది ఎమోషనల్ సీను, పెద్ద సీను, మహేష్ బాబు గారు, he did it.
అలా చేస్తారా?
అయిపోయింది. Take okay, because it came perfect. అసలు నేననేది ఏంటంటే, everybody is unique in their own way.
Unique in their own way. Yeah!
For me, where Tarak is అంటే he is also he gets into anything that you want so very quickly, dynamic, and then I was really able to see that as a difference. నాకు మేజర్ డిఫరెన్స్ అక్కడ అనిపించింది.
అండ్ ఇంకోవైపు 'భీమ్లా నాయక్‌లో'?
భీమ్లా నాయక్లో పవన్ కళ్యాణ్ గారు, ఆయనతోటి ఇక్కడ పనిచేసి నేను జల్సా చేశాను కదా first.
అవునవునవునవును.
So I had that experience more than this actually, and he is very unique on his own. He is self expressive, is like is very light hearted first of all, very light hearted, very genuine through. అది నాకు బాగా నచ్చుతుంది ఆయన. ఓకే.
ఆ! అదే ఆయన ఎక్స్‌ప్రెషన్.
అది అంటే he is very casual. He takes the information and he exchanges that information. అది భలే అనిపించింది నాకు. ఆయనతోటైతే బేసికలీ ఆయన జానీ గురించి మాట్లాడా. సో లైక్ ఓకే, సో నీకెందుకు ఎందుకు నచ్చింది జానీ అనే టైప్లో. So I think everybody has their unique presence and
ఆ! మీకు థ్రిల్ అనిపించి ఉంటుంది కదా! మీరేదో యాక్టర్ అవుదాం అనుకున్నారు సరే. బట్ పెద్ద పెద్ద హీరోలతో పాటు యాక్ట్ చేయడం అంటే అది ఒక డ్రీమ్ కమ్ ట్రూ.
అది డ్రీమ్ కమ్ ట్రూ అండి.
మీరే హీరో అవ్వచ్చు. ఫ్రాంక్లీ మీరే హీరో అయ్యుండొచ్చు కదా అని కూడా చాలా మందికి.
అది అంటే నేను అదే అంటున్నా. I think it is a very long, long game. Okay. దీంట్లో ఏంటంటే మీకు లక్ చాలా ఇంపార్టెంట్. లక్ చాలా ఇంపార్టెంట్. అయితే what I will advise people who want to be actors also is that కి they have to keep on working hard in a discipline without expecting anything. Hope ఉండొచ్చు కానీ they have to constantly improve their skill, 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 skill. ఏదో ఒక టైంలో అది బయటకు వస్తుంది. బట్ ఒకసారి బయటికి రాకపోవచ్చు, they still have to continue. This is their mental state. అది ఉంటే రండి, లేకపోతే లైట్ తీసుకోండి.
లేకపోతే లైట్ తీసుకోవడం బెటర్. ఎందుకంటే Because and constant judgement కూడా ఉంటుంది కదా!
లైట్ తీసుకోవడం చాలా better. ఎందుకంటే you have to be made for it, you have to be cut out for it. అంటే కట్ అవుట్ ఫర్ బీయింగ్ ఒక మనిషి ఒక యాక్టర్ అవ్వాలంటే దానికి ఒక కొన్ని మెంటల్ ఫ్యాకల్టీస్ ఉంటాయి.
ఫ్యాకల్టీస్ ఉంటాయి.
You have to be cut out for it. నేను
సో మీరు చాలానే చేశారు. I think.